Hi hello my crazy people, welcome back to our channel Vicky and Lucky Talks and welcome back to another video. ఈ వీడియో లక్కీ కోసం బర్త్డే cake చేశాను కదా, సో ఎలా చేశానో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా మనకి కేక్కి చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. సో ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో డ్రై ఇంగ్రీడియంట్స్ని తీసుకుందాం. సో నేను చేస్తున్న cake ఫ్లేవర్ వచ్చేసి black forest. ఈ మెజర్మెంట్స్ వచ్చేసి వన్ కేజీ కేక్కి. సో ఫస్ట్ నేను వన్ కప్ మైదా ఫ్లోర్ తీసుకున్నా, half cup cocoa powder. So ఇందులో మనకి కోకో పౌడర్ టూ టైప్స్ ఉంటాయి, dark and light. So dark అయితే కొంచెం తగ్గించి వేసుకోండి, లైట్ అయితే హాఫ్ కప్ వేసుకోండి. One teaspoon baking powder, half teaspoon baking soda వేసి ఒక్కసారి జల్లించుకొని ఈ డ్రై ఇంగ్రీడియంట్స్ని పక్కన పెట్టుకోవాలి. సో మనకి డ్రై ఇంగ్రీడియంట్స్ అంటే ఈ ఫోర్ ఇంగ్రీడియంట్సే వస్తాయి. నెక్స్ట్ వెట్ ఇంగ్రీడియంట్స్ తీసుకోవాలి. ఫస్ట్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నా, Milk Maid two hundred grams తీసుకున్నా. సో మిల్క్ మేడ్, బటర్ ఇవన్నీ కూడా రూమ్ టెంపరేచర్లో ఉండాలి. బటర్ అండ్ మిల్క్ మేడ్ విస్కర్తో మిక్స్ చేస్తూ ఉంటే మనకి క్రీమీ టెక్స్చర్ ఫామ్ అవుతుంది. సో క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు కూడా బాగా కలుపుతూ ఉండాలి, మన బలమంతా దీని మీద పెట్టాలి. నేను కేక్స్ ఎప్పుడు చేసినా సరే ఫ్లేవర్ వచ్చేసి బ్లాక్ ఫారెస్టే చేస్తాను. ఎందుకంటే పైనాపిల్, స్ట్రాబెర్రీ ఎందుకు చేయనంటే వాటికి మనకి ఆ ఫ్లేవర్స్ కావాలి, క్రష్ కావాలి. సో మనకి ఇక్కడ చిన్న చిన్న క్రష్ బాటిల్స్ అయితే దొరకట్లేదు. పెద్ద పెద్ద క్రష్ బాటిల్స్ ఏం చేసుకుంటాం ఒక half K G one K G cake కోసం. అందుకనే నేను ఎక్కువగా black forest cake చేస్తూ ఉంటాను. సో చూసారు కదా, క్రీమీ టెక్స్చర్ ఫామ్ అయిపోయింది మనకి.
క్రీమీ టెక్స్చర్ డ్రై ఇంగ్రీడియంట్స్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. మనం వన్ కప్ మైదా తీసుకున్నాం కదా,
సేమ్ కప్తో డ్రింకింగ్ సోడా తీసుకోవాలి. సో డ్రింకింగ్ సోడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ
మిక్స్ చేయాలి. సో మనకి బ్యాటర్ అనేది లూజ్ అవుతుంది. సో మనకి బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. సో చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి ఎయిర్ బబుల్స్ ఫామ్ అవ్వవు. సో ఇప్పుడు మనం cake మౌల్డ్స్ తీసుకొని, మీ దగ్గర బటర్ పేపర్ లేకపోతే ఇలా పేపర్ తీసుకొని దానికి బటర్ అప్లై చేసి ఫ్లోర్తో డస్టింగ్ చేసి బ్యాటర్ని వేసి త్రీ టైమ్స్ ట్యాప్ చేయాలి. మీరు cake ఎందులో అయితే బేక్ చేయాలనుకుంటున్నారో దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రీ హీట్ చేసుకోండి. ఒక స్టీల్ స్టాండ్ ఆర్ ప్లేట్ ఏదైనా ప్లేస్ చేసి కేక్ని thirty five to forty minutes bake చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. నేను టూ కేక్స్ బేక్ చేస్తున్నాను, వన్ కేజీ ఒకటి, హాఫ్ కేజీ ఒకటి. సో టూ బర్నర్స్ మీద టూ కేక్స్ అయితే పెట్టేశాను. సో ఇవి బేక్ అయిన తర్వాత ఎలా వస్తాయో చూపిస్తాను. సో cake చేసిన తర్వాత చూసారా ఎలా ఉందో నా కిచెన్. సో ఈలోపు ఇది క్లీన్ చేసేసుకుంటాను.
హాఫ్ అన్ అవర్ తర్వాత cake బేక్ అయిందో లేదో చెక్ చేద్దామని చూస్తున్నా. సో మీరు టూత్ పిక్ కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోండి. సో నేను ఇక్కడైతే స్ట్రా పెట్టి చెక్ చేస్తున్నాను. సో ఇది హాఫ్ కేజీ cake అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. వన్ కేజీ cake ఇంకా అవ్వాలి కొద్దిగా. సో వన్ కేజీ cake ఇంకా బేక్ చేస్తున్నాను. సో చూసారు కదా, కేక్స్ అయితే మాత్రం చాలా బాగా బేక్ అయినాయి. సో ఇవి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత వీటిని మనం డిమౌల్డ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే నేను డిమౌల్డ్ చేస్తున్నా. ఫ్లఫీ చాక్లెట్ స్పాంజ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. సో ఫస్ట్ మనం బేస్ని పర్ఫెక్ట్గా చేస్తే ఆల్మోస్ట్ మనం కేక్ని రెడీ చేసేయచ్చు ఐసింగ్ చేసి. సో ఇంకా ఇంకోటి కూడా డిమౌల్డ్ చేద్దాం. సో ఇది కూడా డిమౌల్డ్ చేసేసాను. సో చూసారు కదా, ఈజీగా వచ్చేస్తుంది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత. మనం నైఫ్ పెట్టి కానీ ఏం పెట్టి కానీ తీయక్కర్లేదు. సో ఇప్పుడు కేక్ని త్రీ లేయర్స్ కట్ చేసి ఐసింగ్ చేసుకుందాం. సో నేను కేక్ని ఎలా కట్ చేస్తానో చూపిస్తాను. సో మ్యాక్సిమం ఈ చిన్న కేక్ని అయితే నైఫ్తో కట్ చేసేస్తాను. కొంచెం పెద్దగా ఉంది కదా వన్ కేజీ cake, దాన్ని థ్రెడ్ యూస్ చేసి కట్ చేస్తాను. సో చూపిస్తాను చూడండి. సో ఫస్ట్ అయితే నైఫ్తో ఇలా ఎడ్జెస్ని కట్ చేసేస్తాను. తర్వాత ఇలా రౌండ్గా థ్రెడ్ పెట్టి వన్ సైడ్ ఇలా లాగితే మనకి కట్ అయిపోద్ది చాలా ఈజీగా. ఇలా థ్రెడ్ పెట్టి కట్ చేస్తే మనకి ఎగ్గు దిగ్గు లేకుండా పర్ఫెక్ట్గా కట్ అవుతుంది మనకి. సో బిగినర్స్ ఎవరైనా ఇలా కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది మనకి. సో నేను ఇప్పటికీ ఇలానే కట్ చేస్తాను థ్రెడ్ యూస్ చేసి. నెక్స్ట్ cake చిన్నదే కదా, సో దాన్ని ఈజీగా నైఫ్తోనే కట్ చేసేసాను. సో చూసారా, ఇలాగా ఫస్ట్ ఎడ్జెస్ని కట్ చేసుకొని తర్వాత కట్ చేసేస్తే ఈజీగా వచ్చేస్తుంది. కేక్ని ఇప్పుడు మనం ఐసింగ్ చేసుకోవాలి. సో ఐసింగ్ చేయాలంటే మనకి విప్ క్రీమ్ కావాలి కదా. సో విప్ క్రీమ్ తీసుకున్నాను నేను. విప్ క్రీమ్ని బాగా బీట్ చేసుకోవాలి ఫ్లఫీగా అయినంత వరకు కూడా. So low to high speed beat చేసుకోవాలి. సో మనకి ఇప్పుడు సమ్మర్ కదా, సో త్వరగా మెల్ట్ అయిపోతుంది మనకి. సో నేను అందుకనే నైట్ టైం cake చేస్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు కొంచెం కూల్గా ఉంటుంది కదా. సో అలానే ఆఫ్టర్నూన్ టైం చేసేటప్పుడు ప్లేట్లో ఐస్ క్యూబ్స్ పెట్టి మనం విప్ క్రీమ్ బీట్ చేసుకుంటే మనకి విప్ క్రీమ్ అనేది మెల్ట్ అవ్వకుండా ఉంటుంది. సో మనకి విప్ క్రీమ్ పర్ఫెక్ట్గా బీట్ అయిందో లేదో ఎలా తెలుసుకోవాలంటే, సో ఇలా రివర్స్ చేస్తే మనకి క్రీమ్ అనేది కింద పడకుండా ఉంటుంది. విప్ క్రీమ్ ఇంత స్టిఫ్గా ఉంటేనే మనం పర్ఫెక్ట్గా బీట్ చేసినట్టు. సో ఇంత స్టిఫ్గా ఉండాలి. ఇప్పుడు మనం ఐసింగ్ చేసుకుందాం. ఫస్ట్ లేయర్ పెట్టి షుగర్ సిరప్ని అప్లై చేయాలి. సో షుగర్ సిరప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే వాటర్లో షుగర్ యాడ్ చేసి బాగా షేక్ చేయాలి. సో మనకి షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది. షుగర్ సిరప్ అప్లై చేశాక విప్ క్రీమ్ వేసుకొని ప్యాలెట్ నైఫ్తో మొత్తం స్ప్రెడ్ చేయాలి. క్రీమ్ అంతా ఇలా ఫస్ట్ లేయర్కి అప్లై చేశాక నేను చాకో చిప్స్ని యాడ్ చేశాను, white and black choco chips.
Milk choco chips. So ఈ చాకో చిప్స్ వేయడం వల్ల cake ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. త్రీ లేయర్స్ కూడా ఇంకా సేమ్ ప్రాసెస్సే. సో లాస్ట్లో క్రమ్ కోట్ చేసి నీట్గా ఫినిషింగ్ ఇచ్చేయాలి. ఇంకా నేను cake చేస్తున్నానని మా విక్కీ లక్కీ ఇద్దరు పట్టుకోలేదు. టైం ఇప్పుడు లెవెన్ థర్టీ అవుతుంది. విప్పింగ్ క్రీమ్లో వైలెట్ కలర్ యాడ్ చేశాను. సో నేను cake అయితే వైలెట్ అండ్ లైట్ పింక్ షేడ్లో చేద్దాం అనుకున్నాను, butterfly theme. కానీ ఫ్లాప్ అయింది. ఎందుకంటే అసలు మా విక్కీ లక్కీ చేయనివ్వలేదు నాకు. మా విక్కీ పర్లేదు కానీ మా లక్కీ అటు ఇటు కదిపేసేది. ఇంకా ఏం జరిగిందో చెప్తాను స్టోరీ. సో నేను cake చేస్తున్నప్పుడు టూ టైమ్స్ కేక్లో ఫోన్ పడిపోయింది. సో మొత్తం వేస్ట్ అయిపోయింది. మళ్ళీ క్రీమ్ అలా ఫినిషింగ్ చేశాను, క్రీమ్ అప్లై చేస్తూ. సో లాస్ట్కి ఎల్గోక్లా చేశాను. ఈ cake చూసారా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్. సో చాలా బాగా వచ్చింది కదా. సో ఇంకా నేను అలా కేక్స్ చేస్తూ ఉంటే నాకు పర్ఫెక్ట్గా వస్తాయి అనిపిస్తుంది. కానీ డైలీ మనం కేక్స్ చేయలేం కదా. ఇంకా ఫోన్ కేక్లో పడిన తర్వాత ఇంకా వీడియో షూట్ చేయలేదు. వన్ కేజీ కేక్ని butterfly చేద్దాము, ఈ చిన్న కేక్ని ఏదైనా డిజైన్ చేసి మంచిగా చేద్దామనేసి అనుకున్నాను, కానీ చేయలేదు. సో ఇంకా టూ టైర్ కింద సో ఫస్ట్ cake మీద ఈ cake పెట్టేసి ఇంకా అలా చేసేసాను. సో నేను ఎప్పుడు cake చేసినా ఒక మంచి డిజైన్ చేయాలి, బాగా చేయాలి అనుకుంటాను, కానీ ఏదో ఒకటి అవుతూ ఉంటుంది. సో ఎలా అయినా సరే పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి డిజైన్స్ అయితే మాత్రం. ఫైనల్గా బటర్ఫ్లైస్ అవి స్టిక్ చేసి కేక్ని ఫినిష్ చేశాను. ఎలా ఉందో మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా వీడియోని అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్కి బర్త్డే విషెస్ చేసాం లక్కీకి. ఆ వీడియో క్లిప్ లాస్ట్లో ఉంది, చూడండి. Thank you for watching.
Thank you. Happy birthday.
Baby, happy birthday.
Happy birthday అన్నీ చూడండి.
Baby, happy birthday, baby.